Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. షష్ట graha kutami అంటే ఏంటో, shasta graha kutami ఎప్పుడు ఏర్పడుతుందో, ఈ shashta graha kutami వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో, షష్ట graha kutamiలో ఏ రాశి వాళ్ళకి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయో, shasta graha kutami ఎన్ని నెలల వరకు దాని ప్రభావాన్ని చూపిస్తుందో, shasta graha kutami సందర్భంగా గ్రహాలు యోగించాలంటే పాటించాల్సిన పరిహారాలేంటో, ద్వాదశ రాశుల మీద shasta graha kutami ప్రభావం ఏ విధంగా పనిచేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా 2025 సంవత్సరం మార్చి నెల 28వ తేదీ పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించగానే ఖగోళంలో 6 గ్రహాలు మీనరాశిలో ఉంటున్నాయి. ఆ 6 గ్రహాలు ఏంటంటే రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలో ఉంటున్నాయి. దీన్నే షష్ట graha kutami అనే పేరుతో పిలుస్తారు. ఈ షష్ట graha kutami అనేది మార్చి 28వ తేదీ పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశించగానే మీనరాశిలో ఏర్పడుతుంది. మరి ఈ షష్ట graha kutami ప్రభావము ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది, ఎన్ని నెలలు ఈ షష్ట graha kutami ప్రభావం ఉంటుంది, ఈ విషయాలు మనం పరిశీలిస్తే షష్ట graha kutami ప్రభావము ఏ రాశి మీదైనా సరే 2 నెలల నుంచి 3 నెలల పాటు పనిచేస్తూ ఉంటుంది. దాదాపుగా 2 నెలల నుంచి 3 నెలల పాటు ఈ షష్ట graha kutami ఫలితాలే ద్వాదశ రాశుల ఫలితాల మీద ఎక్కువగా ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ షష్ట graha kutami ఒక్కొక్క రాశికి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తుందో, ఏ గ్రహం యోగిస్తోందో, ఏ గ్రహం యోగించదో, యోగించని గ్రహానికి ఏం చేయాలో ఈ విశేషాంశాలన్నీ మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి షష్ట graha kutami ఫలితాన్ని మనం పరిశీలించినట్లయితే మేషరాశి వాళ్ళకి 12వ స్థానములో షష్ట graha kutami ఏర్పడుతుంది. ఎందుకంటే షష్ట graha kutami మీనరాశిలో ఉంది. మీనరాశి అనేది మేషరాశికి 12వ రాశి అవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ షష్ట graha kutami అనేటటువంటిది వ్యయస్థానములో ఏర్పడుతుంది. మరి మేషరాశికి ఈ షష్ట graha కూటమిలో ఏ గ్రహం ఎలాంటి ఫలితం ఇస్తుందంటే సూర్యుడు 12వ స్థానంలో ఉన్నాడు, అంటే వృత్తిపరంగా శత్రువులు పెరుగుతారు. చంద్రుడు 12వ స్థానంలో ఉన్నాడు, అంటే మానసిక శాంతి పెరుగుతుంది.
బుధుడు 12వ స్థానంలో ఉన్నాడు. అంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు. అంటే వృధా ఖర్చులు ఉంటాయి. శని 12వ స్థానంలో ఉన్నాడు. అంటే శత్రువులు ఎక్కువగా ఉంటారు, ఖర్చులు కూడా ఉంటాయి. రాహువు 12వ స్థానంలో ఉన్నాడు. అజ్ఞాత శత్రువులు, వృధా ఖర్చులు పెరుగుతాయి. అంటే మేషరాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ఏం చేస్తోంది? పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే 6 గ్రహాలు వ్యయస్థానంలో ఉన్నాయి, ఏ ఒక్క గ్రహము కూడా యోగించటం లేదు. 6 గ్రహాలు కూడా వ్యతిరేకంగానే ఉన్నాయి కాబట్టి మేషరాశి వాళ్ళు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవాలి. లేకపోతే 2-3 నెలల పాటు ఈ ఫలితాలు అనేవి వ్యతిరేకంగానే ఉంటాయి. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటే రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు 6 గ్రహాలు యోగించట్లేదు కాబట్టి ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేసుకోవాలి. అంటే లక్ష్మీ నరసింహస్వామి, కాలభైరవుడు, చండీ అమ్మవారు, ఇలా ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేసుకుంటే ఈ ప్రభావం నుంచి సులభంగా బయటపడచ్చు. సకల దేవతా స్వరూపమైన గోమాతకు నవధాన్యాలు నానబెట్టి ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. లేదా బ్రాహ్మణుడికి నవధాన్యాలు దానం ఇచ్చుకోవాలి. అలా చేస్తే కూడా షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అలాగే స్తోత్ర పారాయణల పరంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, కాలభైరవాష్టకము, ఈ రెండింటినీ కూడా 2 నుంచి 3 నెలల పాటు ప్రతిరోజు చదివినా విన్నా మేషరాశి వాళ్ళు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ప్రభావాన్ని పరిశీలిస్తే కర్కాటక రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది భాగ్యస్థానంలో ఏర్పడుతుంది. 9వ స్థానంలో 6 గ్రహాలు కలిసి కర్కాటక రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ గ్రహాల్లో యోగించే గ్రహాలేంటి, యోగించని గ్రహాలేంటి? 9వ స్థానంలో సూర్యుడు తండ్రి ఆస్తుల పరంగా సమస్యలు ఇస్తారు. అంటే ఎవరికైనా తండ్రి తరపు ఆస్తిపాస్తులు రావాలంటే కర్కాటక రాశి వాళ్ళకి వాటి పరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పిత్రార్జిత ఆస్తుల పరమైన సమస్యలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే రవి యోగించడు. చంద్రుడు కూడా 9వ స్థానంలో యోగించడు. చంద్రుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో ఉండటం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి కుటుంబ సమస్యలు ఉంటాయి. కుటుంబంలో ఏవో ఒక చికాకులు ఉంటాయి. బంధువుల వల్ల, మిత్రుల వల్ల ఏవో ఒక సమస్యలు ఉంటాయి. సంతానం వల్ల కూడా ఇబ్బందులు ఉంటాయి. స్థానచలనం ఇష్టం లేకుండా జరుగుతుంది. కాబట్టి చంద్రుడు కూడా భాగ్యస్థానంలో కర్కాటక రాశికి వ్యతిరేక ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమిలో ఇస్తున్నాడు. బుధుడు కూడా వ్యతిరేక ఫలితాలే ఇస్తున్నాడు. భాగ్యస్థానంలో 9లో బుధుడు కూడా యోగించడు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమిలో బుధుడి వల్ల ఏం జరుగుతుందంటే అపకీర్తి వచ్చే అవకాశం ఉంది, మీకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ వల్ల ఇతరులకు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత శుక్రుడు భాగ్యస్థానంలో యోగిస్తాడు.
శుక్రుడు ఫేవర్ చేస్తాడు. షష్టగ్రహ కూటమిలో శుక్రుడు కర్కాటక రాశి వాళ్ళకి ఏం చేస్తాడంటే ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని ఇస్తాడు. అంటే కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత 2 to 3 మంత్స్లో లవ్ ప్రపోజ్ చేస్తే లవ్ యాక్సెప్ట్ చేస్తారు, లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవుతాయి. కాబట్టి శుక్రుడు ఫేవరబుల్ ఉన్నాడు. శని ఫేవర్ లేడు. శని 9వ ఇంట్లో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 9వ ఇంట్లో శని ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ఆదాయం తగ్గుతుంది, ఇన్కమ్ తగ్గుతుంది, లాభం వచ్చిన చోటే నష్టం అనేది కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఇక చివరగా 6 గ్రహాల్లో ఆఖరి గ్రహం ఆరో గ్రహం రాహు 9వ ఇంట్లో వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. దానివల్ల ఏం జరుగుతుందంటే అబ్రాడ్ ఛాన్సెస్ అనేవి త్రుటిలో తప్పిపోతూ ఉంటాయి. అంటే కర్కాటక రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి వల్ల 6 గ్రహాలలో కేవలం ఒకే ఒక్క గ్రహం యోగిస్తోంది, అంటే శుక్రగ్రహం ఒక్కటే యోగిస్తోంది. 5 గ్రహాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. రవి, చంద్రుడు, బుధుడు, శని, రాహువు ఈ 5 కూడా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. ఈ 5ంటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు వస్తాయి. రవి ప్రీతి కోసం గోధుమలు, బుధుడి ప్రీతి కోసం పెసలు, శని ప్రీతి కోసం నువ్వులు, రాహువు ప్రీతి కోసం మినుములు, అదేవిధంగా చంద్రుడి ప్రీతి కోసం బియ్యం. వీటిని నానబెట్టి గోమాతకు తినిపించాలి. అలాగే గోధుమలు, బియ్యము, పెసలు, నువ్వులు, మినుములు బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. అప్పుడు ఈ గ్రహాలన్నీ యోగిస్తాయి. అలాగే రవి, చంద్రుడు, బుధుడు, శని, రాహువు ఈ 5 గ్రహాలు యోగించాలంటే దేవాలయ దర్శనం కూడా అనుకూలిస్తుంది. రవి, బుధుడు యోగించాలంటే విష్ణు ఆలయ దర్శనం చేయాలి. చంద్రుడు యోగించాలన్నా, శని యోగించాలన్నా శివాలయ దర్శనం చేయాలి. రాహువు యోగించాలంటే దుర్గాదేవి ఆలయ దర్శనం చేయాలి. అంటే విష్ణుమూర్తి ఆలయం, శివాలయం, దుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి యోగిస్తుంది. స్తోత్రాల పరంగా విష్ణు పంజర స్తోత్రము, అలాగే పంచాక్షరి స్తోత్రము, దుర్గా కవచము, వీటిని చదివినా విన్నా అన్ని రకాలైనటువంటి గ్రహాల వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి కర్కాటక రాశి వాళ్ళు షష్టగ్రహ కూటమి వల్ల అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ గ్రహాలు యోగించటం లేదు, షష్టగ్రహ కూటమి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఈ విషయాలన్నీ మనం పరిశీలిస్తే షష్టగ్రహ కూటమిలో సింహరాశి వాళ్ళకి అన్ని గ్రహాలు 8వ స్థానంలో ఉన్నాయి. అది అనుకూలం కాదు. అష్టమం అనేది వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. సూర్యుడు 8వ స్థానంలో ఉండి షష్టగ్రహ కూటమిలో సింహరాశి వాళ్ళకి అనారోగ్యాలు ఇస్తున్నాడు. కాబట్టి హెల్త్ విషయంలో సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు 8వ స్థానంలో ఉండి మానసిక ఆందోళన ఇస్తున్నాడు. 8వ స్థానంలో సూర్యుడేమో శారీరక అనారోగ్య సమస్యలు ఇస్తాడు. 8వ స్థానంలో చంద్రుడేమో మానసిక అనారోగ్య సమస్యలు ఇస్తాడు. మెంటల్ టెన్షన్స్ పెరుగుతాయి. 8వ స్థానంలో బుధుడు వృత్తిపరంగా నష్టాలు ఇస్తాడు. ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న వృత్తిపరంగా నష్టాలు అనేవి ఎక్కువగా షష్టగ్రహ కూటమి వల్ల సింహరాశి వాళ్ళకి కనిపిస్తాయి. అలాగే శుక్రుడు 8వ స్థానంలో యోగిస్తున్నాడు.
రవి, చంద్రుడు, బుధుడు యోగించట్లేదు, కానీ శుక్రుడు యోగిస్తున్నాడు. శుక్రుడు 8వ స్థానంలో యోగిస్తాడు. ఫలితం ఏంటంటే స్థిరాస్తులు పెరుగుతాయి. అంటే సింహరాశి వాళ్ళు ప్రాపర్టీస్ ఎక్కువ కొంటారు. ల్యాండ్ కానీ, హౌస్ కానీ, పొలం కానీ ఇలాంటివి ఏవో ఒకటి కొనే యోగం ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో అటాచ్మెంట్ పెరుగుతుంది. 8వ ఇంట్లో శుక్రుడు ఫేవరబుల్గా ఉంటాడు కాబట్టి బంధువులు మిత్రులు ఫేవరబుల్గా ఉంటారు. శుక్రుడు యోగిస్తాడు. శని యోగించడు. 8వ ఇంట్లో శని అష్టమ శని దోషం అంటారు. హెల్త్ మీద గట్టిగా దెబ్బ కొడతాడు. జర్నీస్లో యాక్సిడెంట్స్ ఇస్తాడు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఇస్తాడు. అష్టమ శని వల్ల ఇబ్బందులు ఉంటాయి. అష్టమ రాహువు, 8వ ఇంట్లో రాహువు ఏం చేస్తాడంటే ప్రతి విషయంలో ఎక్కువ ఆలోచించేలాగా చేస్తాడు. డీప్ థింకింగ్ వచ్చేలాగా చేస్తాడు. హెల్త్ ప్రాబ్లం కన్నా హెల్త్ ప్రాబ్లం ఉందన్న అనుమానము, అపోహ ఇచ్చి మెడికల్ టెస్టులు ఎక్కువగా చేయించుకునేలాగా చేస్తాడు. అంటే షష్టగ్రహ కూటమిలో రాహువు శని బాగా ఇబ్బందిస్తారు. సింహరాశి వాళ్ళకి ఈ అష్టమ రాహువు ఫ్రెండ్స్ వల్ల బాగా మోసపోయే విధంగా కూడా చేస్తాడు. అంటే 6 గ్రహాలలో సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో ఒక్క శుక్రుడే యోగిస్తున్నాడు. రవి, చంద్రుడు, బుధుడు, శని, రాహువు ఈ 5 గ్రహాలు యోగించట్లేదు. ఎక్కువ గ్రహాలు యోగించట్లేదు కాబట్టి ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేసుకోవాలి. మహిషాసురమర్దిని, చండీ అమ్మవారు, కాలభైరవుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేసుకుంటే సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో ఎక్కువ గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తగ్గిపోతాయి. ప్రతిరోజు కూడా సింహరాశి వాళ్ళు హనుమాన్ చాలీసా వినండి, లేదా హనుమద్ ద్వాదశ నామ స్తోత్రాన్ని చదవటం లేదా వినటం చేయండి. దాంతోపాటుగా దుర్గా కవచం చదవటం లేదా వినటం చేయండి. కాలభైరవాష్టకం చదవండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కాలభైరవాష్టకం చదువుకుంటే చాలా మంచిది. ఆవుకు నవధాన్యాలు తినిపించండి. నానబెట్టిన నవధాన్యాలు ఆవుకు పెట్టడం, నవధాన్యాలు బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం చేస్తే షష్టగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి. దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటూ ఉండండి. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం తగ్గిపోతుంది. ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని వీలైనప్పుడల్లా రావి చెట్టు కింద కూర్చొని వీలైనన్ని సార్లు చదువుకోండి. లేదా ఇంట్లో ప్రదోష కాలంలో ఈ మంత్రం చదువుకుంటూ ఉండండి. ఓం రామ్ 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 కష్టం స్వాహ. షష్టగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి. కాబట్టి ఇలా పరిహారాలు చేసుకోవటం, దానాలు ఇచ్చుకోవటం, స్తోత్రపారాయణలు చేసుకోవటం చేస్తే సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో 8వ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ గ్రహాలు యోగించట్లేదు, షష్టగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ విషయాలు పరిశీలిస్తే కన్యారాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి 7వ స్థానంలో ఏర్పడుతుంది.
కన్యారాశి వాళ్ళకి 6 గ్రహాలు కూడా 7వ స్థానంలో ఉన్నాయి. ఏ గ్రహం ఎలాంటి ఫలితాలు ఇస్తుందనే విషయం మనం పరిశీలిస్తే సూర్యుడు 7వ స్థానంలో కళత్ర సమస్య ఇస్తాడు. అంటే షష్టగ్రహ కూటమిలో సూర్యుడు కన్యారాశి వాళ్ళకి లైఫ్ పార్ట్నర్కి ప్రాబ్లం వచ్చేలాగా చేస్తాడు, హెల్త్ ఇష్యూస్ ఇస్తాడు, జర్నీస్లో నష్టం, ప్రయాణాల్లో నష్టం ఇస్తాడు. అలాగే చంద్రుడు మాత్రం 7వ స్థానంలో పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. చంద్రుడు షష్టగ్రహ కూటమిలో కన్యారాశికి యోగిస్తాడు. చంద్రుడు ఏం చేస్తాడు? శారీరక సౌఖ్యం ఇస్తాడు, మానసికంగా ఉల్లాసం ఇస్తాడు, అన్నింట్లో కొద్దిగా అభివృద్ధి ఇస్తాడు. కాబట్టి చంద్రుడు ఫేవరబుల్. బుధుడు 7వ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు. 7వ స్థానంలో బుధుడు కన్యారాశికి ఏం చేస్తాడంటే అధికారుల ఆగ్రహాన్ని ఇస్తాడు. మీ బాసు ఊరికే మిమ్మల్ని తిడుతూ ఉంటాడు. షష్టగ్రహ కూటమిలో 7వ ఇంట్లో బుధుడి వల్ల బాస్ ఎక్కువ తిడుతూ ఉంటాడు. సహనంతో ఉండాలి. ఆత్మీయుల ఎడబాటిస్తాడు. దగ్గర వాళ్లే ఏదో కారణంతో దూరం అయిపోయేలాగా షష్టగ్రహ కూటమిలో బుధుడు చేస్తాడు. అలాగే శుక్రుడు 7వ స్థానంలో యోగించడు. 7వ స్థానంలో శుక్రుడు ఏం చేస్తాడు? స్త్రీలతో గొడవలు తెప్పిస్తాడు. అనవసరంగా ఆడవాళ్లతో గొడవలు అవుతూ ఉంటాయి. అలాగే వృధా కోపాన్ని ఇస్తాడు, అనవసరమైన కోపాన్ని ఇస్తూ ఉంటాడు, ఖర్చులు పెంచుతూ ఉంటాడు. కాబట్టి శుక్రుడు ఫేవరబుల్ కాదు. శని 7వ స్థానంలో ఏం చేస్తాడంటే భార్యాభర్తల మధ్య డిటాచ్మెంట్ ఇస్తూ ఉంటాడు, ఒక వైరాగ్యాన్ని ఇస్తూ ఉంటాడు, వ్యాధులు ఇస్తూ ఉంటాడు. కాబట్టి శని కూడా ఫేవరబుల్ కాదు. రాహు 7వ స్థానంలో ఏం చేస్తాడంటే కొత్త పరిచయాల వల్ల మోసపోయేలాగా చేస్తాడు. కన్యారాశి అబ్బాయిలైతే కొత్త అమ్మాయిల పరిచయాలు, కన్యారాశి అమ్మాయిలైతే కొత్త అబ్బాయిల పరిచయాల వల్ల ఎదురు దెబ్బ తగులుతుంది. అలా మోసపోయేలాగా చేస్తాడు. అంటే షష్టగ్రహ కూటమిలో 6 గ్రహాల్లో కన్యారాశికి ఒకే ఒక గ్రహం యోగిస్తోంది, చంద్రుడు ఒక్కడే ఫేవరబుల్గా ఉన్నాడు. రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని ఈ 5 గ్రహాలు ఫేవరబుల్గా లేవు. ఈ 5 గ్రహాలు ఫేవరబుల్గా లేవు కాబట్టి రవికి గోధుమలు, బుధుడికి పెసలు, శుక్రుడికి బొబ్బర్లు, శనికి నువ్వులు, రాహువుకి మినుములు నానబెట్టి గోవుకు తినిపించటం లేదా బ్రాహ్మణుడికి కేజింబావు చొప్పున దానం ఇవ్వటం చేసుకుంటే మంచిది. అలాగే శని, రాహువు ఈ 2 గ్రహాలు యోగించాలంటే కాలభైరవుణ్ణి పూజించాలి, కాలభైరవ ఆలయ దర్శనం చేయాలి, కాలభైరవ అష్టకం చదువుకోవాలి. అలాగే శుక్రుడు యోగించాలంటే అమ్మవారి ఆలయ దర్శనం చేయాలి, లలితా సహస్రనామం చాంటింగ్ వినాలి. అదేవిధంగా రవి బుధుడు యోగించాలంటే విష్ణు సహస్రనామం స్తోత్రం చాంటింగ్ వినటం లేదా చదవటం చేయాలి. అంటే విష్ణుమూర్తిని, కాలభైరవుణ్ణి, లలితా అమ్మవారిని పూజిస్తే కన్యారాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి. సాధ్యమైనంత వరకు విష్ణు సహస్రనామం వినండి, కాలభైరవాష్టకం చదువుకోండి, లలితా సహస్రనామం కూడా వినండి. విష్ణు, లలిత ఈ రెండు వింటే తిరుగుండదు. కాలభైరవాష్టకం చదువుకోండి. షష్టగ్రహ కూటమిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి కన్యారాశి వాళ్ళకి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. వృశ్చిక రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ గ్రహాలు యోగించట్లేదు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనం పరిశీలిస్తే shasta graha kutami వృశ్చిక రాశి వాళ్ళకి 5వ స్థానంలో ఏర్పడుతుంది.
ఈ ఐదో స్థానంలో ఏ గ్రహం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? ఐదో ఇంట్లో రవి యోగించడు. అంటే షష్టగ్రహ కూటమిలో సూర్యుడు వృశ్చిక రాశికి యోగించట్లేదు. దానివల్ల ఏం జరుగుతుంది? నమ్మక ద్రోహం జరుగుతుంది. మీరు బాగా నమ్మిన వాళ్ళే మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. ఎవరైతే మీరు బాగా జెన్యూన్ అనుకుంటారో వాళ్ళే ఫ్రాడ్ అని తెలుస్తుంది. అలా నమ్మక ద్రోహాన్ని ఐదో ఇంట్లో సూర్యుడు ఇస్తాడు. ఐదో ఇంట్లో చంద్రుడు కూడా యోగించడు, ఫేవరబుల్ కాదు. మానసిక ఆందోళన వృశ్చిక రాశికి ఇస్తాడు, మెంటల్ టెన్షన్స్ పెరుగుతాయి. ఐదో ఇంట్లో బుధుడు కూడా ఫేవరబుల్ కాదు. బుధుడు కూడా షష్టగ్రహ కూటమిలో వృశ్చిక రాశికి యోగించడు. ఐదో ఇంట్లో బుధుడు ఏం చేస్తాడు? అకారణ కలహాన్ని ఇస్తాడు. అసలు రీజన్ ఉండదు, ఊరికే ఎదుటి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాం. దానివల్ల మెంటల్ టెన్షన్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ అన్నెసెసరీ ఫైట్స్, అకారణ కలహాలు అనేవి ఐదో ఇంట్లో బుధుడు ఇస్తాడు. అయితే ఐదో ఇంట్లో శుక్రుడు ఫేవరబుల్. వృశ్చిక రాశికి షష్టగ్రహ కూటమిలో శుక్రుడు ఫేవరబుల్. శుక్రుడు ఏం చేస్తాడు? ఐదో ఇంట్లో శుక్రుడు తల్లిదండ్రులకు ఆనందం ఇస్తాడు. అంటే వృశ్చిక రాశి వాళ్ళ పేరెంట్స్ బాగా హ్యాపీ ఫీల్ అయ్యేలాగా వృశ్చిక రాశి వాళ్ళు ఏదో ఒక అచీవ్మెంట్ అనేది సాధిస్తారు. వృశ్చిక రాశి వాళ్ళ పిల్లలకు కూడా ఫేవరబుల్, సంతాన సుఖం ఉంటుంది. అంటే షష్టగ్రహ కూటమిలో ఐదో ఇంట్లో శుక్రుడు ఏం చేస్తాడంటే వృశ్చిక రాశి వాళ్ళ పేరెంట్స్ని హ్యాపీ చేస్తాడు, వృశ్చిక రాశి వాళ్ళ చిల్డ్రన్ హ్యాపీ అయ్యేలా చేస్తాడు. పేరెంట్స్కి చిల్డ్రన్కి వృశ్చిక రాశి వాళ్ళు హ్యాపీ అయ్యేలాగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గెయిన్ చేస్తారు. సేవకుల వల్ల కూడా లాభం ఉంటుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి. ఐదో ఇంట్లో శుక్రుడు షష్టగ్రహ కూటమిలో వృశ్చిక రాశికి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. నెక్స్ట్ శని కూడా ఫేవర్ చేయడు, శని యోగించడు. ఐదో ఇంట్లో శని షష్టగ్రహ కూటమిలో ప్రమాదాలు ఇస్తాడు, తగాదాలు ఇస్తాడు, హార్డ్ వర్క్ ఎక్కువ చేయిస్తాడు. అలాగే ఐదో ఇంట్లో రాహువు కూడా షష్టగ్రహ కూటమిలో వృశ్చిక రాశికి యోగించడు. ఏం చేస్తాడు? పిల్లలు పుట్టాల్సి ఉంటే అది డిలే చేస్తాడు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టడం లేట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి షష్టగ్రహ కూటమిలో వృశ్చిక రాశి వాళ్ళకి 6 గ్రహాల్లో 5 గ్రహాలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి. ఓన్లీ ఒక్క గ్రహమే పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. శుక్రుడు ఒక్కడే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. రవి, చంద్రుడు, బుధుడు, శని, రాహు ఈ 5 కూడా యాంటీ రిజల్ట్స్ ఇస్తున్నాయి. కాబట్టి ఏం చేయాలి? పరిహారాలు చేసుకోవాలి. రవికి గోధుమలు, చంద్రుడికి బియ్యం, బుధుడికి పెసలు, శనికి నువ్వులు, రాహుకి మినుములు, పంతులు గారికి దానం ఇచ్చుకోవాలి. నానబెట్టి ఆవుకు పెట్టాలి. శని రాహువు యోగించాలంటే కాలభైరవాష్టకం చదువుకోవాలి. అలాగే రవి బుధుడు యోగించాలంటే విష్ణు పంజర స్తోత్రం చదువుకోవాలి. అలాగే చంద్రుడు యోగించాలంటే చంద్రశేఖరాష్టకం చదువుకోవాలి. శివాలయ దర్శనం చేయాలి, విష్ణు ఆలయ దర్శనం చేయాలి, కాలభైరవుడి మందిరాన్ని దర్శించుకోవాలి. శివుణ్ణి, విష్ణువుని, కాలభైరవుణ్ణి పూజిస్తే అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. మంత్రాల పరంగా ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రం ఒకటి చదువుకోండి.
ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం చదువుకోండి. అలాగే ఓం అష్టభైరవాయ నమః ఈ కాలభైరవ మంత్రాన్ని చదువుకోండి. ఈ 3 మంత్రాలు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. చాంటింగ్స్ మాత్రం ఖచ్చితంగా చంద్రశేఖరాష్టకం వినండి, కాలభైరవాష్టకం వినండి, బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. విష్ణు పంజర స్తోత్రము లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకున్న విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి షష్టగ్రహ కూటమిలో వృశ్చిక రాశి వాళ్ళకి ఒకే ఒక్క గ్రహం ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి మిగిలిన 5 గ్రహాలకి ఈ పరిహారాలు చేసుకుంటే షష్టగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి వృశ్చిక రాశి వాళ్ళు బయటపడచ్చు. కాబట్టి ఈ పరిహారాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి, గ్రహాల ప్రసన్నత పొందండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైనటువంటి రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.